రక్తం సలసల ఊతున్నది, గుండె మండి రగులుతున్నది, కంట నీరు కను పాపదాటగా కథన రంగముకు కదలమన్నది.
కదన రంగముకు కదలమన్నది, కదన రంగముకు కదలమన్నది.
భారతదేశం బగ్గున మండింది ఉగ్రవాదుల పిరికి చర్యపై.
భారతదేశం బగ్గున మండింది ఉగ్రవాదుల పిరికి చర్యపై.
సవాలు చేస్తూ సయ్యని కదిలింది సైనికులందరి కండ నిలవగా.
సవాలు చేస్తూ సయ్యని కదిలింది సైనికులందరి కండగా నిలవగా.
దేశ రక్షణే ధ్యేయం అంటూ ప్రాణం పోయిన పర్వాలేదని ఆలు పిల్లల బంధువులిడిసి బార్డర్లో నా బందూకెత్తి,
బార్డర్లో నా బందూకెత్తి, బార్డర్లో నా బందూకెత్తి.
నిద్రను మరసి కాపలగా సేరు మన వీర సైనికులు.
నిద్రను మరిసి కాపలగా సేరు మన వీర సైనికులు.
చలికి వణికిన సెంట్రీ చేసేరు మన వీర జవానులు.
చలికి వణికిన సెంట్రీ చేసేరు మన వీర జవానులు.
అనునిత్యం మీ అప్రమత్తత కోరుకుంటారు దేశ భద్రత. అలసి సొలిసిన ఆదమరవరు, చేతబట్టిన గన్ను నిడవరు,
చేతబట్టిన గన్ను నిడవరు, చేతబట్టిన గన్ను నిడవరు.
దిక్కు దిక్కు నా వేగు చుక్కలయ్యి మన వీర సైనికులు.
దిక్కు దిక్కు నా వేగు చుక్కలయ్యి మన వీర సైనికులు.
ఉక్కు కవచమై రక్షణనిచ్చేరు మన వీర జవానులు.
ఉక్కు కవచమై రక్షణనిచ్చేరు మన వీర జవానులు.
పుల్వామా సెక్టారులోన ఉగ్రవాదుల దొంగ దెబ్బకు ముక్కలైన మీ దేహాలన్నీ చేర్చినాము మీ ఒక్క చోటికి.
చేర్చినాము మేమొక్క చోటికి, చేర్చినాము మేమొక్క చోటికి.
మా కన్నీళ్లతో కాళ్ళు గడుగుతున్నాం మా సైనికులారా.
కన్నీళ్లతో కాళ్ళు కడుగుతున్నాం మా సైనికులారా.
కన్నీళ్లతో కాళ్ళు గడుగుతున్నాం మా సైనికులారా.
కన్నీళ్లతో కాళ్ళు కడుగుతున్నాం మా సైనికులారా.
మీ త్యాగాలను కళ్ళకద్దుకున్నాం మా జవానులారా.
త్యాగాలను కళ్ళకద్దుకున్నాం మా జవానులారా.
త్యాగాలను కళ్ళకద్దుకున్నాం మా జవానులారా.
త్యాగాలను కళ్ళకద్దుకున్నాం మా జవానులారా.
చర్యకు ప్రతి చర్య తప్పదు, ఊరుకుంటే మా మనసు ఒప్పదు, ఎప్పటికైనా తప్పదు శిక్ష, రగులుతుంది మా లోపల కక్ష.
రగులుతుంది మా లోపల కక్ష, రగులుతుంది మా లోపల కక్ష.
చర్యకు ప్రతి చర్య తప్పదు, ఊరుకుంటే మా మనసు ఒప్పదు, రగులుతుంది మా మనసుల కక్ష, ఎప్పటికైనా తప్పదు శిక్ష.
ఎప్పటికైనా తప్పదు శిక్ష, ఎప్పటికైనా తప్పదు శిక్ష.
మీ శవాలపైన శపథం చేస్తున్నాం మా సైనికులారా.
శవాలపైన శపథం చేస్తున్నాం మా సైనికులారా.
మీ శవాలపైన శపథం చేస్తున్నాం మా సైనికులారా.
శవాలపైన శపథం చేస్తున్నాం మా సైనికులారా.
ఉగ్రవాదమును అంతం చేస్తాము మీ త్యాగం నిలపగా.
ఉగ్రవాదులను అంతం చేస్తాము మీ త్యాగం నిలుపగా.
ఉగ్రవాదులను అంతం చేస్తాము మీ త్యాగం నిలపగా.
ఉగ్రవాదులను అంతం చేస్తాము మీ త్యాగం నిలుపగా.
మీ త్యాగం నిలపగా, మీ త్యాగం నిలపగా.
త్యాగం నిలుపగా, మీ త్యాగం నిలుపగా.
Subscribe us and press the bell icon for more interesting updates.